ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ కూడా ఈ బ్లాక్ కాఫీనే ఫస్ట్గా మొదలు పెడతారు. అయితే ఈ బ్లాక్ కాఫీ ఏ మోతాదులో తీసుకోవాలి? ఖాళీ కడుపులో తీసుకోవాలా, లేకపోతే పర్ డే ఎన్ని టైమ్స్ తీసుకోవాలి? ఎలా తీసుకోవాలి? క్వాంటిటీ ఎంత తీసుకోవాలి?
రైట్. సి, జనరల్గా కాఫీ, టీస్ వీటన్నిటిలో కెఫెన్ అనే పదార్థం ఉంటుందండి.
ఎస్.
సో కెఫెన్ చాలామంది వరకు చాలామందికి ఏం చేయకపోవచ్చు, కానీ చాలామందికి కెఫెన్ అనేది ఒక ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది. ఎలా అంటే షుగర్ లెవెల్స్ని పెంచవచ్చు, హైపర్ టెన్షన్ పెంచవచ్చు, అలాగే ఆస్తమాని పెంచవచ్చు. సో అందరికీ కాఫీ పడిపోతుంది, అందరికీ టీ పడిపోతుంది అంటే కాదు. ఒక టైం తర్వాత బాడీ దాన్ని రిజెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే any BP patient or diabetic patient ఇనీషియల్గా మేము అబ్జర్వ్ చేసిన వితౌట్ కాఫీ అదే పేషెంట్లో కాఫీ తాగని రోజున షుగర్స్ ఎలా ఉన్నాయి, కాఫీ తాగిన రోజున షుగర్స్ ఎలా ఉన్నాయని అబ్జర్వ్ చేస్తే చాలా ఫ్లక్చుయేషన్స్ కనిపించాయి.
Okay.
లేని రోజున షుగర్స్ చాలా కంట్రోల్లో ఉన్నాయి, ఉన్న రోజున షుగర్స్ చాలా ఫ్లక్చుయేషన్ లైక్ ఈసీజీ గ్రాఫ్ లాగా సడన్ హై అవడం, సడన్ డౌన్ అవడం లాంటి స్పైక్స్, డౌన్స్, క్రాషెస్ కనిపించాయి.
My God.
So సేఫా కాదా అన్నది depends from person to person. అది మనం అబ్జర్వ్ చేస్తే కానీ చెప్పలేం. కానీ ఏదన్నా కూడా విత్ ఇన్ లిమిట్స్లో, అంటే not more than ఒక one small cup of regular cup, మన ఇంట్లో తీసుకునే చిన్న చాయ్ కప్పు లేకపోతే కాఫీ కప్ ఏదైతే ఉంటుందో దాని మించి తీసుకోవద్దని మేము చెప్తుంటాం. అది కూడా ఫ్రీక్వెన్సీ ఎవ్రీడే వద్దు, రోజు విడిచి రోజు అయినా తీసుకోండి, కానీ ఎవ్రీడే మాత్రం వద్దని చెప్తాం.
ఏంటి సార్ ఇది బ్లాక్ కాఫీ చెప్తున్నారా లేకపోతే tea?
Any type of coffees, కానీ బ్లాక్ కాఫీస్ ఎస్పెషల్లీ, ఎందుకంటే దాంట్లో మనకి అసలు ఏముండదు, ఓన్లీ స్ట్రైట్ కెఫెన్ ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
అఫ్ కోర్స్ క్యాలరీస్ తక్కువ, మనం ఏదో హాట్గా తాగామని ఒక ఫీలింగే కానీ బట్ జనరల్గా మన బాడీ
అందరిలో మిత్ ఏంటంటే బ్లాక్ కాఫీ తాగితే మనం తగ్గిపోతాం, కొలెస్ట్రాల్ పోతుంది అని ఒక మిత్. అది ఎంతవరకు కరెక్ట్?
జనరల్గా ఏదైనా ఒక ఫుడ్ తింటే మన కొలెస్ట్రాల్ తగ్గించేస్తుంది అంటే కనుక అది చాలా రాంగ్ అండి, ఆ స్టేట్మెంటే రాంగ్. ఫర్ ఎగ్జాంపుల్, పొట్ట తగ్గిపోవడానికి చాలామంది ఏం చేస్తారు, హాట్ వాటర్లో తేనె, నిమ్మకాయ తీసుకుంటారు.
నిమ్మరసం
అది తీసుకోవడం అదే మన పొట్ట లోపలికి వెళ్ళి కరగడం స్టార్ట్ చేయదు. ఇప్పుడు మనం ఊహించుకుంటే ఒక ప్యాన్లో బటర్ వేస్తే వేడి వల్ల ఏమవుతుంది, బటర్ కరుగుతుంది.
కరిగిపోతుంది.
ఇది మనం హాట్ వాటర్ తీసుకోవడం వల్ల పొట్ట ఏం కరిగిపోదు. మనం అది చేసిన తర్వాత మనం చేసే ఫిజికల్ యాక్టివిటీకి అది యాడ్ చేసి క్యాలరీస్ బర్న్ చేసినప్పుడు ఫ్యాట్ బర్న్ అవుతుంది, హెల్ప్ అవుతుందంటే అది మ్యాజిక్ డ్రింక్ ఏం కాదు.
యాక్టివిటీస్. అంటే హెల్ప్ అవుతుంది అంతే.
మీరు రోజు పొద్దున్న సాయంత్రం, పొద్దున్న సాయంత్రం దాకా, రోజు పొద్దున ఎవరైనా తాగి చూడండి, ఎక్సర్సైజ్ చేయని వాళ్ళని, ఎక్సర్సైజ్ జీరో ఎక్సర్సైజ్ పెట్టండి, only honey water, lemon water తీసుకునే వాళ్ళకి పొట్ట తగ్గిందని చూపించండి నాకు, ఎవరికి అవ్వదు అలాగా.
0%.
సో ఏంటంటే it is a technique. అంటే మనం ఒక కెటలిస్ట్ అని అంటాం కెమిస్ట్రీలో, ఒక పదం ఉంటుంది కెటలిస్ట్ అని. అంటే అది వెళ్ళి రియాక్షన్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మనకి ప్రాసెస్ని స్పీడప్ చేసి ఒక ప్రోడక్ట్ని క్రియేట్ చేస్తుంది అనమాట. దాన్ని మనం కెటలిస్ట్ అంటాం.
ఓకే.
అలాగే ఇవి కూడా కెటలిస్ట్ లాగా పనిచేసి ప్రాసెస్ని స్పీడప్ చేస్తాయి.
రైట్.
అంతేగాని అది తీసేసుకోవడం వల్ల మనకి ఏమి పొట్టలు కరిగిపోవు. లేకపోతే అలా కరిగిపోతే అందరికీ మరి ఒబీస్ పేషెంట్స్ అందరూ కరిగిపోతే ఇంకా అసలు ఒబెసిటీ అనేది ఉండదు ప్రపంచంలో.
ఎస్.
సో అది పాయింట్. సో కెఫైన్ మళ్ళీ black coffee. So black coffee consume చేసినప్పుడు చాలామంది ఏంటంటే మగ్స్ మగ్స్ కన్జ్యూమ్ చేసేస్తారు.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ న్యాచురల్ మెటబాలిజం దెబ్బతింటుంది. సో చాలామంది మెటబాలిజం కోసం ఈ బూస్టింగ్ మెటబాలిజం బూస్ట్ చేయడానికి కాఫీ తాగి తర్వాత జిమ్ చేయడం ఇవన్నీ చేస్తారు. Maybe it might help to certain extent, అంటే చాలా కొంతవరకు హెల్ప్ చేయొచ్చు ఏమో. బట్ అదే దాని మీద డిపెండ్ అయ్యి మనం దాని మీద డిపెండ్ అయ్యి మనం ఒక రిజల్ట్ వస్తుందని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి ఇష్యూస్ అయితే నెగిటివ్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి కానీ పాజిటివ్ ఇష్యూస్ రావు.